625 రూపాయలు. మన షాప్ లోనే స్పెషల్ ఐటమ్ ఇది. ప్యూర్ జార్జెట్ మీద గోల్డ్ లైన్స్, కింద డిజిటల్ అండి.
ఓకే.
సన్న సిల్వర్ లైన్స్ కూడా ఇస్తాడు. మంచి కలర్ చార్ట్ అండి. 8 కలర్స్ వస్తాయి వీటిల్లో.
ఓకే.
ఈ 8 కలర్స్ హోల్సేల్ గా తీసుకోండి, లేదా 8 కొనలేమన్నా 4 ఏమన్నా ఇస్తాను. 625. డార్క్ చింతపిక్క colour, bottle green, navy blue, gold spot, violet, సంపంగి, బ్లాక్ కలరు, రాణి కలరు.
625.
ఎలా ఉందండి శారీ?
చాలా బాగుంది.
సూపర్. తెచ్చాను, అయిపోయింది, మళ్ళీ అడిగి తీసుకెళ్తున్నారు. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్. ఇది బ్లౌజ్ అండి నా చేతిలో ఉన్నది. కింద సాటిన్ బార్డర్ ఇచ్చాడు చేతులకు వచ్చేసేసరికి. పల్లో పార్ట్ చూపించాను మీకు. పల్లో కూడా ఇదిగోండి మేడం, ఇది పల్లో పార్ట్.
వెరీ నైస్ పళ్ళు కూడా.
చాలా బ్యూటిఫుల్ అండి. చిన్న పిల్లలు 16 ఇయర్స్ కాడ నుంచి డ్రెస్ అప్ అయినా బ్యూటిఫుల్ గా ఉంటుంది. తక్కువ బడ్జెట్ మీకు లాభాలు వస్తాయి. 625 రూపాయలు.
25 రూపాయలు.
నన్ను అడిగితే ఒక చిన్న సలహా, మంచి సలహా చెప్తా. 8 తీసుకోండి, 1000 రూపాయలు ఈజీగా అమ్మచ్చు. మంచి లాభాలు వచ్చే కలెక్షన్. 625 అసలు రావు.
ఓకే.
లిమిటెడ్ స్టాక్, 5 5 ప్యాకెట్లు ఉన్నాయి. మొత్తం అమ్మేశానండి. 5 ప్యాకెట్లు ఉన్నాయి. కలర్ చార్ట్ ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్.
ఓకే, కలర్స్ కూడా చూద్దాం.
రాణి కలరు, సంపంగి, violet, orange colour, navy blue, పచ్చి మామిడికాయ కలరు, డార్క్ చింతపిక్క కలర్, నా చేతిలో Black and ash.
Okay. Okay. Black.
బాగున్నాయి కదండి, సూపర్ మంచి కలెక్షన్ మేడం.
సూపర్ ఉన్నాయి.
అద్దాల మండపం అండి.
<laughs> అద్దాల మండపం.
పంచదార చీరల్లో అద్దాల మండపం కొత్తగా వస్తుంది.
వావ్.
అన్ని అద్దాలతో, పంచదార చీరలతో ఫుల్ ఫుల్ హెవీ వర్క్. 1000 రూపాయలు అమ్మిన చీరలు 550 రూపాయలు.
ఓకే.
ఈ క్లాత్ అండి, మెయిన్ క్లాత్ హెవీ హెవీ అద్దాలతో పంచదారతో ఇచ్చేసాడు. ఇలా ఫ్యాబ్రిక్ పట్టుకోండి. అభిరామి కంపెనీ ఇది కావాలండి.
అభిరామి.
అభిరామి కంపెనీ ఇదే కావాలని వస్తున్నారు, ఈ కంపెనీ ఇదే కావాలని వస్తున్నారు. 5 బ్యాగులే ఉన్నాయండి, మొత్తం అమ్మేసాం. కేవలం 550 రూపాయలు. ఎలా ఉందో చూడండి మేడం గారు.
సూపర్ ఉంది.
1200 రూపాయలు కూడా అమ్మచ్చు. మీరు అమ్మమని చెప్పట్ల 1200. ఎప్పుడైనా కొద్ది లాభం వేసుకోండి, వ్యాపారం ముందుకెళ్ళిద్ది. మీ గుడ్ will ఎక్కడికి పోదు, కస్టమర్లు ఎక్కడికి పోరు, మీ దగ్గరికి వస్తారు. ఏది రీజనబుల్ రేట్గా ఉంటే. మీ దగ్గర ఐటమ్స్ ఉండాలా, రీజనబుల్ రేట్ ఉండాలా, క్వాలిటీ ఉండాలా, కొలత ఉండాలా.
ఓకే.
అలా ఇచ్చే కొలతలు ఆ క్వాలిటీలో ఈ షాప్ ఇది.
ఓకే.
550. ఇప్పుడు మీకు చూపించిన Colour royal blue.
550. Royal blue.
ఇదిగోండి మేడం, టమోటా రాణి కలరు, super ash colour,
ఓకే అండి. Okay.
gold spot colour, మంచి కలర్స్ ఇస్తున్నా.
ఓకే.
డార్క్ చిలకపచ్చ షేడ్, లెమన్ ఎల్లో కలర్. బాగున్నాయి కదండి.
చాలా చాలా బాగున్నాయి.
క్యాట్లాగ్ వచ్చి 6 కలర్స్. పళ్ళుకి షోల్డర్ ఒక్క రవ్వ కూడా గ్యాప్ లేదు.
Really super.
550. Singles గా అమ్మే కొట్టు కాదండి. ఈ ఐటమ్స్ అయితే మేము సెట్ వైజే అమ్ముతాం. క్యాట్లాగ్ వచ్చినాయి అన్ని సెట్ వైజే. సిలుగు చీరలేదని అంటే ఒకటి అరగా ఇస్తుంటాను సింగిల్స్ గా.
ఓకే.
సెట్ వైజ్ అమ్ముతాము. కేవలం 550 రూపాయలు.
క్యాటలాగ్స్ ఆల్మోస్ట్ మీరు సెట్ల వైజే తీసుకోవాలి.
విడిగా అమ్మమండి.
550 రూపాయలు.
ఎక్కువ రావండి. 6-6 చీరలు.
అవును.
6-6 చీరలు అంటే ఇలా లేకుండా సక్సెస్ అవ్వాలంటే బిజినెస్ సక్సెస్ అవ్వదు. ఇంటి దగ్గర కలర్స్ అడుగుతారు, షాపుల్లో కలర్స్ అడుగుతారు. మీకు ఇలా ఉంటేనే వ్యాపారం. అభిరామి బ్రాండెడ్ 550.
ఓకే. మన నెక్స్ట్ కలెక్షన్.
యాపిల్ కంపెనీ అండి.
ఓకే అండి.
మంచి రెస్పాన్స్ ఉంది. జిగ్జాగ్ స్టైల్లో కంప్యూటర్ వర్క్ పెద్ద పెద్ద పూలతో బంచ్ బంచ్గా ఇచ్చాడు అద్దాలతో.
ఓ.
కేవలం తక్కువలో తక్కువ 600 రూపాయలు.
కేవలం 600 రూపాయలు.
మరి హెవీ వర్క్ ఇచ్చాడండి. Heavy work, heavy work.
Complete heavy work.
Sari open చేస్తే మగ్గం వర్క్ కుడితే ఎలా ఉంటుందో అలా ఉంటది.
ఓ, శారీ ఫుల్గా చాలా బాగున్నాయి కలర్స్.
ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకోండి మేడం, రేటు తగ్గింది అంటే వర్క్ తగ్గిస్తాడు.
వర్క్ శారీ కొలతలు కూడా తగ్గిస్తాడు.
హెవీ వర్క్ ఇచ్చాడు, దాని తగ్గట్టు ఇస్తాడు. అది వర్క్ ఎక్కువ వచ్చింది, ఐటమ్ బాగుంటది.
Okay.
Apple brand. Screen shot తీసుకోండి, ప్రతి ఐటమ్ స్క్రీన్ షాట్. ఈ మల్టీ కలర్స్ తో ఇస్తాడు, రంగులు రంగులతో వచ్చేసి ఫుల్ డిమాండ్ ఉంది.
ఓకే, భలే ఉంది.
ఇవ్వండి హెవీ వర్క్ ఉంటే ఇవ్వండి ఇట్లా మధ్యలో పెద్ద పెద్ద పూలతో ఇస్తాడు. శారీ అంతా మోకాల దాకా మొత్తం మిడిల్ పార్ట్ వర్క్ జిగ్జాగ్ computer స్టైల్లో ఇస్తాడు. ఈ శారీ ఓపెన్ చేసే టైం లేదు, చుట్టూతా కట్ వర్క్ అండి.
ఓకే.
అన్ని అద్దాలతో పంచదారతో నిండిపోయింది. ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా భలే ఉంది, అన్ని పూలు పూలుగా ఇచ్చాడండి ఫ్లవర్స్, డిజిటల్ ఫ్లవర్స్ అంటారు.
మెత్తగా ఉంది.
ఎక్కడెక్కడి నుంచి వచ్చారండి షాపు విజిట్ చేసే. యాపిల్ అంటే ఏమండి మీ షాప్ లో ఈ ఐటమ్ ఫేమస్ అని చెప్పి బాగా కొనుక్కుపోయారు.
యాపిల్. అవును.
600 రూపాయలు. మెరూన్ కలరు, తేనె colour, coffee colour, తేనె colour, ash colour, dark Thums Up colour, navy blue colour, mehndi colour.
Maroon, okay, ash blue, Thums Up green, mehndi green blue.
ఏది తీసేసే రంగు లేదు, అన్ని సూపర్గా ఉన్నాయి.
అవును.
ఈ 6 కలర్స్ కాంబో ప్యాక్ బాగున్నాయి కదండి.
ఓకే అండి, సూపర్గా ఉన్నాయండి.
మొత్తం కట్ వర్క్ అండి, కట్ వర్క్, అద్దాలు, పంచదార శారీస్.
ఓకే.
మేడం సార్ ఏదో పంపించాను అమ్మాను కాదు, వీళ్ళు బాగుంటే నేను బాగుంటా.
అవును.
ఇప్పుడు 10,000 కొన్నారు, సరుకు అయిపోయింది, మళ్ళీ నాకు ఆర్డర్ పెడతారు వీళ్ళ దగ్గర కలెక్షన్ బాగుందని, అలా చూసుకుంటా.
ఓకే.
ఓకేనా మేడం? మొన్న రంగవల్లి శారీస్ అన్ని 550 రూపాయలు పెట్టారు మీరు వీడియో సంచలనం అండి. 26 బ్యాగులు ఒక రోజులో అమ్మా.
ఓ ఓకే.
26 బ్యాగులు అంటే దాదాపు ఒక 250 చీరలు. ఫుల్ డిమాండ్ ఉందండి. కేవలం 600 రూపాయలు. పళ్ళకి షోల్డర్కి మొత్తం గ్యాప్ లేకుండా పంచదార శారీస్, బంచి బంచిగా మొత్తం మామిడి పిందెల రూపంలో వచ్చి మధ్యలో చిన్న అద్దాలు ఇస్తాడు.
మొత్తం ఆల్ ఓవర్.
గ్యాప్ బార్డర్ లో హెవీ హెవీ పంచదార work, full response. Apple company, branded company, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
okay.
చూడండి యాష్ కలర్ మీద లక్స్ గ్రీన్ యాష్ కలర్ అండి, హెవీ వర్క్ ఇచ్చాడు. బాగుంది కదండి, స్మూత్ గా సాఫ్ట్ గా ఉంది.
చాలా బాగుంది. కట్ బార్డర్, ఆ డిజైను.
ఇట్లా వర్షం పడుతున్నట్టుగా డైమండ్స్ లాగా చుట్టూ ఇట్లా రౌండ్ గా జిగ్జాగ్ స్టైల్లో ఇచ్చాడు.
Really nice explanation.
Ash colour, dark yellow colour కి orange colour, mehndi colour, navy blue కి రాయల్ బ్లూ కి గ్రీన్ కాంబినేషన్, పింక్ రాణి colour, dark bottle green, heavy cut work అండి.
Okay.
ఇది మాత్రం మిస్ అవద్దండి.
Okay.
రంగవల్లి శారీస్ కొత్త న్యూ కలెక్షన్, కేవలం క్యాట్లాగ్ తో సహా మీకు చూపిస్తున్న 600 రూపాయలు.
600 రూపాయలు.
చాలా బాగుంది. చాలా మంది మన వీడియోలు ఫాలో అవుతూ షాప్ లో కూడా ఐటమ్స్ తెచ్చుకుని అమ్ముకున్నారు. నా వల్ల వాళ్ళు బాగున్నారంటే నాకు కూడా సంతోషమేనండి. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఓకే అండి, thank you.
ఓకే, కొత్త కలెక్షన్ కేవలం 600 రూపాయలు. 6 కలర్స్ అండి కాంబో ప్యాక్.
కేవలం. ఓకే.
స్క్రీన్ shot తీసుకోండి.
పంచదార చీరల్లోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా మనకి వచ్చరికి యాపిల్ బ్రాండెడ్లోనే వస్తుంది. పక్కా 630 కటింగ్ ఉంటుంది. అండ్ ఈ కలర్స్లో స్పెషల్స్ వచ్చేసరికి మనకి కంప్లీట్గా రంగోలీ రంగవల్లి డిజైన్స్ అనమాట. అంటే కలర్స్ అన్ని కూడా మీకు కలర్ఫుల్గా చాలా అట్రాక్టబుల్గా ఉంటుంది. విత్ మనకి వర్క్ కూడా ఏంటంటే మనకి ముగ్గు డిజైన్ స్టైల్లో చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ కట్ బార్డర్ మీద కూడా అంటే స్టోన్ అనేది గ్యాప్ లేకుండా దూరం లేకుండా చాలా దగ్గర దగ్గరికి ఈ బార్డర్ లాగా ఎంత బాగా ఇచ్చారంటే అంత బాగా ఇచ్చారు. మధ్య మధ్యలో ఈ బుటా కూడా చాలా సూపర్ గా చాలా క్యూట్ గా అయితే ఆ ముద్ద
పెద్ద బంచ్ అండి అది, రౌండ్ గా ఒక ఆరు ఆరు పూలతో రౌండ్ బంచ్ ఇచ్చాడు.
ఆరు ఏడు పూలతో అండి, భలే ఉంది.
ఇది 15 డిజైన్లు మేము చూసి సెలక్షన్ చేసుకున్న డిజైన్స్ ఇవి.
రియల్లీ నైస్ సెలెక్షన్ అండి, చాలా బాగుంది సెలెక్షన్ అయితే మాత్రం.
మంచి కస్టమర్లు కూడా అడుగుతున్నారండి, ఇలాంటి కలెక్షన్ బాగుందని చెప్పి చెప్తున్నారు.
ఓకే. ఓకే.
అమ్మిన వాళ్ళు కూడా ఒకటి కూడా మిగలలేదన్న, స్టాక్ అయిపోయింది మళ్ళీ చూపించండి అంటున్నారు. Dark navy blue colour, Thums Up colour, మంచి కలర్ మ్యాచింగ్ బాగుంది.
and దూరం నుంచి చూడండి ఎలా ఉందో, మెరిసిపోతున్నాయి చీరలు అయితే.
కలర్ చార్ట్ కూడా డార్క్ కలర్స్ ఇచ్చాడండి, ఇష్టపడే కలర్స్ ఇచ్చాడు.
అవును.
Navy blue colour, Thums Up colour, chocolate colour, dark black colour combination, తేనె కలరు, పచ్చి మామిడికాయ బాటిల్ గ్రీన్ అండి.
Okay. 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 Bottle green.
ఈ పళ్ళొక్కి షోల్డర్కి
And really really nice design అండి. చాలా అంటే చాలా హెవీ డిజైన్. అండ్ మనకి వచ్చరికి చాలా అంటే మెరిసిపోతున్నాయి చీరలు అయితే మాత్రం అసలు మిస్ అవ్వకండి. తీసుకెళ్తే అలా పెట్టారంటే ఇళ్ళ దగ్గర వాళ్ళు అలా హ్యాపీగా హ్యాపీగా కొనేసుకుంటారనమాట.
హెవీ వర్క్ అండి, హెవీ వర్క్తో కట్ వర్క్తో ఇచ్చేసాడు మొత్తం.
చాలా చాలా హెవీ వర్క్ ఉంది. మెటీరియల్ కూడా స్పాంజ్ స్పాంజ్ లాగా ఉంది.
కేవలం 600 రూపాయలండి.
600ఏనా?
600, 6 కలర్స్ కాంబో ప్యాక్ అండి. హెవీ వర్క్ ఇచ్చాడు.
రియల్లీ నైస్, రియల్లీ నైస్, చాలా బాగుంది.
రియల్గా చూస్తే వస్తే మొత్తం తీసేసుకుంటారు వాళ్ళు.
అవును, అమ్ముకునే వాళ్ళకి నమ్మకం వస్తుంది, అమ్మగలము అన్న నమ్మకం అనమాట.
బాగుంది, మంచి లాభాలు వచ్చేది అని వాళ్ళే చెప్తారు. ఫ్యాబ్రిక్ బాగుంది. సూరత్లో ఇచ్చే రేటు ఇక్కడ ఇస్తున్నాం.
ఓకే
యాపిల్ బ్రాండ్.
అండి.
మళ్ళీ ఇంకొక మోడల్ అండి. స్నోఫాల్ డీన్ వచ్చేసి మోహిని శారీస్ అంటారు.
ఓకే.
స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏదైనా సరే ఐటమ్ నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. కేవలం 600 రూపాయలు, యాపిల్ బ్రాండెడ్. ఇట్లా అంబ్రిల్లా స్టైల్లో మోడల్ ఉంటాయి చూసారా, ఫ్రాక్స్ ఆ స్టైల్ ఇట్లా ఇట్లా క్రాస్ గా ఇచ్చి కట్ వర్క్ అండి. మామిడి పిందెలు మళ్ళీ మొత్తం అల్లినట్టుగా ఉంటుందండి.
అవును. అవును.
చాలా బాగుంది. 3 వరుసలు ఇచ్చాడండి.
అవును.
16 inches border, Ash colour కి navy blue, coffee colour, dark maroon colour, పచ్చి మామిడికి military green, dark blue colour combination, Thums Up colour, 6 colours combo pack.
16 inches border. అసలు ఇంత నిండుగా ఉంది, చాలా హెవీగా ఉంది రియల్లీ.
Full heavy work అండి. ఇవి 700 రూపాయలు ఇచ్చినా కొంటారు, కానీ నేను అట్లా తీసుకోను. జెన్యున్గా అందుబాటులో ఇస్తున్నా. ఇక ఫ్యాబ్రిక్ అంటారు, ఇదిగోండి మెత్తగా భలే ఉందండి.
భలే ఉంది ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉంది.
హెవీ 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 వర్క్ ఇచ్చేసాడు. క్రాస్ వర్క్, కాంట్రాస్ట్ మ్యాచింగ్ చాలా బాగుంది.
కేవలం 600 రూపాయలు.
600 కాంబో ప్యాక్ అండి. పళ్ళొకి షోల్డర్కి ఒక్క రవ్వ కూడా గ్యాప్ లేదు.
అవును.
పంచదార శారీస్ న్యూ కలెక్షన్ ఇది. బాగున్నాయి కదండి, సూపర్.
అసలు చాలా బాగుంది, ఇన్ని డిజైన్సా అనిపిస్తుంది.
లిమిటెడ్ స్టాక్ అండి. 6 6 బ్యాగులు ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
ఓకే అండి.
మంచి కలెక్షన్ ఇది. ఫ్యాబ్రిక్ బాగుంది, హెవీ వర్క్ ఇచ్చాడు, బడ్జెట్ తక్కువలో మంచి ప్రాఫిట్ వస్తుంది. మీ కలెక్షన్ బాగుంటే మీ కస్టమర్లు ఎక్కడికి పోరండి, మీ దగ్గరే కొంటారు.
ఓకే అండి. అండి.
599 జశ్వంత్ బ్రాండెడ్ అండి. అన్ని డైమండ్స్ అండి, నక్షత్రాలు. ఇది అసలు స్నోఫాల్ డీన్ స్మూత్ గా సాఫ్ట్ గా ఉందండి.
ఓకే. అసలు నక్షత్రాల్లో ఇన్ని డిజైన్స్ ఉంటాయా అని.
ఒకసారి పట్టుకోండి మేడం. ఇది 650 రూపాయలు నమ్మేది. కేవలం రెండే రెండు బ్యాగులను తగ్గించి అందుబాటులో ఇస్తున్నా.
650.
రేట్లన్నీ తగ్గించానండి. రేట్లన్నీ నేను కాదు, కంపెనీ వాడు రేట్లు తగ్గించాడు, మేము కూడా రేట్లు తగ్గించి పెట్టాం.
ఓకే.
అన్ని చీరకి 50 రూపాయలు 70 రూపాయలు రేట్లు తగ్గించి అందుబాటులో ఇస్తున్నా. 599.
ఓకే.
ఇప్పుడు ప్రతిదీ రేటు వీడియోలో పెడుతున్నానండి. ఇప్పుడు దీని రేటు ఉంది 599, వాళ్ళకి ఇచ్చే రేటు చెప్పి అట్లా. ఇది అంతకుముందు 650 రూపాయలు, కంపెనీ వాడు 50 రూపాయలు తగ్గించి మేము రేటు తగ్గించి ఇచ్చాం.
ఓకే. మనకి అక్కడ తగ్గి వచ్చేసరికి మనం కూడా తగ్గించేసాము.
జశ్వంత్ రేట్లు తగ్గించాము, కొలతలు పెద్దయ్యి, క్లాతులు బాగున్నాయి, మీకు లాభాలు వస్తాయి. వచ్చేది మ్యారేజ్ సీజన్ అండి. ఇప్పుడు ఫుల్ సీజన్, మ్యారేజ్ సీజన్. మీకు లాభాలు వచ్చే ఐటమ్, పెట్టుబడి ఇచ్చే అన్ని షాప్ నిండిపోయింది రకాలు. 599 జశ్వంత్.
ఓకే అండి.
Ash colour, navy blue, dark గాజు అనే కలరు, థమ్స్అప్ కలరు. ఇది బ్లూ కలర్ లో కొత్త షేడ్ అండి, ఇది కూడా బాగుంది. ఇది సిరా బ్లూ లో dark matching, violet colour, chocolate colour, military green.
Okay.
8 colours combo pack. ఇందులో 6 కలర్స్ ఉన్నాయి కానీ క్యాటలాగ్ 8 కలర్స్ వస్తాయి.
ఒరిజినల్ గా అయితే 8 కలర్ చార్ట్.
8 కలర్స్. అసలు ఎంత పెద్ద బార్డర్ చూడండి, ఇది 16 ఇంచెస్ మామిడి పిందెలతో మల్టీ కలర్స్ తో ఇచ్చాడు ఇది.
అవును.
మేడం ఇవి అండి అసలు అమ్మాల్సింది కస్టమర్లు. ఈ క్వాలిటీలు అమ్మండి, ఇక మీరు చెప్పిందే మీ కస్టమర్లు వింటారు.
వింటారు.
అసలు ఎందుకంటే ఫ్యాబ్రిక్ అలాంటిది. చీర నచ్చితే ఎవరు ఏం చేస్తారంటే ఓ 50 ఎక్కువైనా కొంటారు ఇళ్ళ దగ్గర.
కొంటాం. అవును.
వాళ్ళకి నచ్చాలంతే. మీరు నచ్చాలంటే ఏం తీసుకెళ్లాలా?
క్వాలిటీ.
కలెక్షన్, క్వాలిటీ అన్ని చూసుకొని తీసుకెళ్లాలా.
ఓకే.
మీకు ఎలా అమ్మాలో ఏంటి అన్ని నేను చెప్తా చక్కగా. అన్న డబ్బులు ఉన్నాయన్న, బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది కానీ మాకు వివరం తెలియదు అని అంటున్నారు. అలా చాలా మంది వీడియోలు చూసుకొని వచ్చారు. ఎలా అమ్మాలి జెన్యున్ గా అమ్మేటట్టుగా చూపిస్తా మీకు. అన్ని వీడియోలో చెప్పకూడదు, షాపు విజిట్ చేయండి. 599 జశ్వంత్ బ్రాండ్. 8 కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తే సూపర్ నే కలెక్షన్.
ఓకే అండి.
అద్దాల మండపం అండి.
<laughs> అద్దాల మండపం.
పంచదార చీరల్లో అద్దాల మండపం కొత్తగా వస్తుంది.
వావ్.
అన్ని అద్దాలతో పంచదార చీరలతో ఫుల్ ఫుల్ హెవీ వర్క్. 1000 రూపాయలు అమ్మిన చీరలు 550 రూపాయలు.
ఓకే.
ఈ క్లాత్ అండి, మెయిన్ క్లాత్ హెవీ హెవీ అద్దాలతో పంచదారతో ఇచ్చేసాడు. ఇలా ఫ్యాబ్రిక్ పట్టుకోండి. అభిరామి కంపెనీ ఇది కావాలండి.
అభిరామి.
అభిరామి కంపెనీ ఇదే కావాలని వస్తున్నారు, ఈ కంపెనీ ఇదే కావాలని వస్తున్నారు. 5 బ్యాగులే ఉన్నాయండి, మొత్తం అమ్మేసాం. కేవలం 550 రూపాయలు. ఎలా ఉందో చూడండి మేడం గారు.
సూపర్ ఉంది.
1200 రూపాయలు కూడా అమ్మచ్చు. మీరు అమ్మమని చెప్పట్ల 1200. ఎప్పుడైనా కొద్ది లాభం వేసుకోండి, వ్యాపారం ముందుకెళ్ళిద్ది. మీ గుడ్ will ఎక్కడికి పోదు, కస్టమర్లు ఎక్కడికి పోరు, మీ దగ్గరికి వస్తారు. ఏది రీజనబుల్ రేట్గా ఉంటే. మీ దగ్గర ఐటమ్స్ ఉండాలా, రీజనబుల్ రేట్ ఉండాలా, క్వాలిటీ ఉండాలా, కొలత ఉండాలా.
ఓకే.
అలా ఇచ్చే కొలతలు ఆ క్వాలిటీలో ఈ షాప్ ఇది.
ఓకే.
550. ఇప్పుడు మీకు చూపించిన Colour royal blue.
550. Royal blue.
ఇవ్వండి మేడం, టమోటా రాణి కలర్, super ash colour,
ఓకే అండి. Okay.
gold spot colour, మంచి కలర్స్ ఇస్తున్నా.
ఓకే.
డార్క్ చిలకపచ్చ షేడ్, లెమన్ ఎల్లో కలర్ బాగున్నాయి కదండి.
చాలా చాలా బాగున్నాయి.
క్యాట్లాగ్ వచ్చి 6 కలర్స్, పళ్ళుకి షోల్డర్ ఒక్క రవ్వ కూడా గ్యాప్ లేదు.
Really super.
550. Singles గా అమ్మే కొట్టు కాదండి ఈ ఐటమ్స్ అయితే. మేము సెట్ వైజే అమ్ముతాం. క్యాట్లాగ్ వచ్చినాయి అన్ని సెట్ వైజే. సిలుగు చీరలేదని అంటే ఒకటి అరగా ఇస్తుంటాను సింగిల్స్ గా.
ఓకే.
సెట్ వైజ్ అమ్ముతాము. కేవలం 550 రూపాయలు.
క్యాటలాగ్స్ ఆల్మోస్ట్ మీరు సెట్ల వైజే తీసుకోవాలి.
విడిగా అమ్మమండి.
550 రూపాయలు.
ఎక్కువ రావండి, 6-6 చీరలు.
అవును.
6-6 చీరలు అంటే ఇలా లేకుండా సక్సెస్ అవ్వాలంటే బిజినెస్ సక్సెస్ అవ్వదు. ఇంటి దగ్గర కలర్స్ అడుగుతారు, షాపుల్లో కలర్స్ అడుగుతారు. మీకు ఇలా ఉంటేనే వ్యాపారం. అభిరామి బ్రాండెడ్ 550.
ఓకే.
హెవీ వర్క్ అండి. అద్దాలు, పంచదార శారీస్, కట్ వర్క్, మామిడి పిందెలతో 650 రూపాయలు.
ఇవి రెండు డిజైన్లా బ్రో?
రెండు డిజైన్లా?
మేడం రెండు డిజైన్స్ అండి.
ఓకే.
ఈ రెండు డిజైన్స్ స్టాక్ రెడీగా ఉంది. ఈ డిజైన్ అయితే ఒక 5 బేళ్ళ స్టాక్ ఉన్నా, ఇప్పుడు 4 బ్యాగులు రెడీగా ఉన్నాయి. ఇవ్వండి పెద్ద బిగ్ బార్డర్ అండి.
ఓకే.
పళ్ళుకి షోల్డర్కి ఫుల్ హెవీ వర్క్. కేవలం 650 రూపాయలు.
650 రూపాయలు.
650 మేడం. లిమిటెడ్ స్టాక్ కదా, బిల్ రేట్కి ఇచ్చేస్తా, 600 కాడికి ఇచ్చేస్తాండి.
600కి ఇచ్చేస్తాం.
600 లిమిటెడ్ స్టాక్, 5 బ్యాగులే ఉన్నాయి. కలర్ చార్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
అది రెండో డిజైను.
ఇది రెండో డిజైన్ అండి. ఇందులో 5 కలర్స్ ఉన్నాయి.
5 కలర్స్ ఉన్నాయి.
ఇదైతే మాత్రం 5 బ్యాగులు ఉన్నాయండి. బల్లె ఉందండి శారీ. ఇది మాత్రం మిస్ అవ్వద్దు, మీరైతే సంతోషపడతారు కొనుక్కెళ్ళినందుకు.
ఓకే, భలే ఉంది మెటీరియల్. మెటీరియల్ భలే ఉంది.
హెవీ హెవీ వర్క్, తక్కువ బడ్జెట్ అందుబాటులో ఉంది.
ఆ క్యాటలాగ్ కదా,
ఈ క్యాట్లాగ్ అండి ఇది. ఈ ఐటమ్ వచ్చి ఈ catalogue.
First line catalogue. ఆ sari కూడా ఒకటి ఇవ్వరా?
Yes madam, ఇదిగోండి మేడం.
ఓకే, ఇది మనకు వచ్చరికి ఫస్ట్ డిజైన్ అండి. ఇందులో క్యాటలాగ్ ఇదనమాట.
ఇప్పుడు మీరు చూస్తున్న క్యాట్లాగ్ వచ్చి 650 రూపాయలు అండి. ఈ క్యాట్లాగ్ వచ్చి 650 అయితే 600కే ఇస్తాను. ఇదిగోండి క్యాట్లాగ్ ఫోటో చూపిస్తున్నా. 8 కలర్స్ కాంబో ప్యాక్ వస్తుంది.
ఇప్పుడు ఇదైతే 600. ఆ పైన క్యాటలాగు 650.
650, 650,
ఈ క్యాటలాగ్ వచ్చేసరికి 650 రూపాయలు. ఈ క్యాటలాగ్ వచ్చేసరికి 600 రూపాయలండి.
600 లిమిటెడ్ స్టాక్ అండి. అయితే 5 బ్యాగులు ఉన్నాయి. ప్రతి చీరకి 50 రూపాయలు 70 రూపాయలు రేట్లు తగ్గింది, తగ్గించి ఇచ్చేస్తున్నా.
ఓకే.
పంచదార శారీస్ స్పెషల్. వీడియో కొద్దిగా ఫాస్ట్గా చూసుకోండి, ఐటమ్స్ అన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. మనీ ఉంటేనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
ఓకే.
టెంప్టేషన్ అవుతుంది. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై శ్రీరామ్.
ఓకే అండి, thank you.